అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే subscribe చేయండి, వీడియోని చూసి like చేయండి, share చేయండి. like చేయడం మర్చిపోతున్నారు. like చేయడం వల్ల వీడియో చాలామందికి ప్రమోట్ అవడానికి అవకాశం ఉంటుంది. మీలాగే అందరూ చూసి మరి వారి యొక్క లైఫ్లో ఏదైనా ఉంటే సరి చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి అందరూ like చేయండి, share చేయండి, ఛానల్ని subscribe చేయండి. ఈ వీడియో మీకు thirty to forty percent resonate అయితేనే తీసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు లేదా చూడొచ్చు. కామెంట్స్ కూడా పెట్టండి, మీ కామెంట్స్ మాకు చాలా అవసరం. ఎందుకంటే వీడియోస్ ఎలా రన్ అవుతున్నాయి, మీకు ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయి, ముందు ముందు ఎలాంటి వీడియోస్ చేయాలన్నది మాకు తెలుస్తుంది. ముందుగా ఈరోజు మనం మీకు ఈ నూతన సంవత్సరం సందర్భంగా, అంటే గత సంవత్సరంలో అనుభవాలు అయితేనే ఏదైతేనే దాని గురించి మీరు ఊహించినటువంటి ఒక విషయాన్ని, అంటే మన మనసుకు కూడా తలంపు రానటువంటి ఒక విషయాన్ని మరి యూనివర్స్ మనకి ఏ విధంగా చెప్తుందో చూద్దాం. ఇంకొకసారి కార్డ్స్ సెటిల్ చేస్తాను. Okay, six of swords, five of swords, three of swords, judgement, seven of pentacles, queen of cups, the lovers, four of wands. Bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్డ్స్. చాలా వరకు సోర్డ్స్ ఎనర్జీ కనబడుతుంది, అంటే వేగవంతం ఎయిర్ ఎనర్జీ కనబడుతుంది. ఇది మనం మనకి అంటే మన తలంపుల్లో కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అది ఎందుకు జరుగుతుంది అని మనకు అర్థం కాదు. లైఫ్లో ఇటువంటి అంటే మనం కరెక్ట్గానే ఉన్నాం, మన సైడ్ నుంచి మనకు అంతా కరెక్ట్గా ఉంది, కానీ ఎందుకు ఇలా అనేది ఒక ఏదో ఒక ప్రశ్న లేదా ఏదో ఒక సందేహం మనల్ని తొలిచేస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మనల్ని తల తలంపుల్లో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. సారీ, డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అది ఏంటి, ఎందుకలా అనేది మనం చూస్తే ఈ కార్డ్స్ని మనం ముందుగా చూసినట్లయితే ఇక్కడ స్వర్డ్స్ ఆఫ్ ఎనర్జీతో break of break, three of swords తోటి చాలా అంటే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ కనబడుతుంది. తర్వాత హీలింగ్ కనబడుతుంది. ఎందుకు ఆ పెయిన్ అనేది ఈ రిలేషన్లో ఎందుకు వచ్చింది, ఎందుకు మీ యొక్క నిర్ణయం అంటే ఎవరైతే వీడియో చూస్తున్నారో వారి యొక్క నిర్ణయం లేదా వారి యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచన ఎందుకు సఫలం కావట్లేదు అన్నది ఒక ప్రశ్న అన్నమాట. ఆ ప్రశ్న నేను హీల్ అవ్వాలా లేకపోతే ఇందులోంచి మూవ్ ఆన్ అవ్వాలా అనేది మనకి మీ ప్రశ్నలకి సమాధానంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ రీడింగ్ చూసి కార్డ్స్ చూసిన మీదట దీన్ని ఒక్కొక్కటి మనం క్లారిఫై చేసుకుంటూ వెళ్దాం. సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ తోటి అంటే ఈ రిలేషన్ మీకు బాగుంది అంటే అంతా బాగుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది, ఇక్కడేమో seven of pentacles, the lovers card, judgement, ఇవన్నీ కనబడుతున్నాయి. అంటే మీకు ఒక న్యాయం జరగబోతుంది, మీరు ఎదురు రిలేషన్లో ఉన్నారు. తర్వాత క్వీన్ ఆఫ్ కప్స్తో మీకు ఏం కావాలో అవన్నీ లక్షణాలు కూడా మీలో ఉన్నాయి. తర్వాత దీన్ని ఎలా వర్క్ చేయాలి, ఈ ఈ రిలేషన్ మీద వర్క్ చేయాలి అనేటటువంటిది ఉంది. అయినప్పటికీ ఈ బ్రేక్, ఈ పెయిన్, ఈ మూవ్ ఆన్ అవ్వాలనేటటువంటి ఆలోచన ఎందుకు మనసుకి వస్తుంది, ఎందుకు ఇద్దరికి ఇంటరాక్షన్ అనేది తక్కువగా ఉన్నట్టుగా కనబడుతుంది. మీకు మీరు న్యాయం కావాలి, ఇందులోంచి మళ్ళీ రీబర్త్ కావాలి అనేటటువంటి ఆలోచన మీకు ఎందుకు వస్తుంది, ఆ ప్యాటర్న్స్ అనేవి ఎందుకు వస్తున్నాయని ఆలోచన చేస్తే మీ సైడ్ నుంచి మీ యొక్క ఎనర్జీ ఎలా ఉంటుంది, తర్వాత అవతల ఎనర్జీని బట్టి ఎలా ఉంటుంది. ఎస్, ఈ ఈ మూమెంట్ అనేది, ఈ మూవ్ ఆన్ అనేది ఇది ఎంపరర్ లక్షణాలు అనమాట. ఎంపరర్ లక్షణాలు అంటే కదలిక లేనటువంటి ఒక స్టబర్నెస్ లక్షణాలు అనేవి కనబడుతున్నాయి. మీ నుంచి చాలా జెన్యున్గా ఉంది, అవతల నుంచి ఒక స్టబర్నెస్, ఏమీ చెప్పకపోవడం, అసలు తన ఆలోచనలు ఏంటో చెప్పకపోవడం, మీ విషయంలో ఎలా రియాక్ట్ అవుతారో మీకు అర్థ అర్థం కాకపోవడం, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. మీరు ఏదైనా ఒక తెగింపు చేసి ఈ రిలేషన్లో ఎఫర్ట్ పెట్టినప్పటికీ కూడా అది ముందుకు కదలలేనటువంటి స్థితిలో కనబడుతూ ఉంది. ఎస్, ఇక్కడ చూడండి సెలబ్రేషన్స్. ఇందులో మీకు ఒక సెలబ్రేషన్ కావాలి అంటే మీకు ఆ స్టార్టింగ్ ఆఫ్ లవ్లో లేదా స్టార్టింగ్ రిలేషన్లో ఎలాంటి అంటే జాయ్ని, హ్యాపీనెస్ని మీరు పొందారో అటువంటి హ్యాపీనెస్ కావాలని మీరు కోరుకుంటున్నారు. అంటే ఫస్ట్లో ఎట్ ఫస్ట్ మీరు ఏ విధమైనటువంటి రిలేషన్లో ఏ విధమైనటువంటి ఎంజాయ్మెంట్ని చూసారో అది మీకు కావాలి. కాకపోతే అవతల అనేది అది కనబడటం లేదు, ఇది ఆగింది. అంటే ఆ స్టెప్ అనేది ఆ ఫస్ట్లో మీకు ఉన్నటువంటి ఆ ఎంజాయ్మెంట్, ఆ మాటలు, ఆ చాటింగ్స్ లేదా మెసేజెస్ మిమ్మల్ని ఒక ఎత్తి పట్టుకున్నటువంటి సిచ్యుయేషన్లో ఉన్నటువంటి ఆ ఎఫెక్ట్స్, ఎఫర్ట్స్ అవన్నీ కూడా కరువైనట్లుగా మీకు అనిపిస్తున్నాయి అన్నమాట. ఎప్పుడూ కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ముందు ఉన్నది ఎప్పుడూ కూడా క్రమేణా ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడు అవి కొన్ని మార్పులు అనేవి వస్తాయన్నమాట. వచ్చి అక్కడ స్టక్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఆ సిచ్యుయేషన్స్ లేదా ఆ బిహేవియర్స్ స్టక్ అవుతాయో మనలో అది కొంతమందికి అర్థం చేసుకోలేక ముందు ఉన్నట్లుగా లేదు, ఏం జరుగుతుంది, లేదా నా నా వైపు నుంచి ఏమైనా తప్పుందా, లేదా అవతల వ్యక్తి ఏమన్నా తప్పు చేస్తున్నారా, ఏదైనా జరుగుతుందా అవతల నాకు తెలియకుండా, అంటే సందేహాలు అనేవి మైండ్లో మొదలవుతాయి అనమాట. ఎప్పుడైతే ఆ సందేహాలు వచ్చే హార్ట్ అంతా కూడా బ్రేక్ అయిపోతూ ఉంటుందన్నమాట. బ్రేక్ అయిపోయినప్పుడు ఒక మె ఒక ఒక మెచ్యూర్డ్ పర్ ఒక ఏదో ఒక చిన్న ఆఫర్ కావాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక చిన్న ఎఫర్ట్ తోటైనా నా నా వరకు రావాలి, ఇది నాకు నేను భరించలేకపోతున్నాను అనేటటువంటి సిచ్యుయేషను మీకు వచ్చినట్లుగా కనబడుతూ ఉందన్నమాట. ఎందుకంటే అవతల ఉన్నటువంటి దీన్ని బట్టి ఈ జడ్జిమెంట్ దీంట్లో రీబర్త్ కావాలి అంటే ఖచ్చితంగా మీ ఆలోచన విధానంలో బ్యాలెన్స్ ఉండాలి. ఆ బ్యాలెన్స్ అనేది ఎలా ఉండాలంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళగలరు, అంతా భవిష్యత్తు బాగుంది అని ప్రొటెక్ట్ చేసుకుంటూ దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలగాలన్నమాట. అంటే ఇది ఇంతే అని మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో ఆ యాక్సెప్టెన్సీ మీకు వచ్చినప్పుడు మాత్రమే ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్ వెళ్తుంది అని డివైన్ మీకు ఇచ్చినటువంటి సందేశం అన్నమాట. దీంట్లో మీరు జడ్జ్ అంటే ఇది చాలా simple and casual and reliable, అంటే అది వాస్తవంగా సహజంగా జరిగేటటువంటి నేచురల్గా జరిగేటటువంటి ఒక ప్రక్రియ అనమాట ఇది. కానీ దాన్ని మనం ఏం చేస్తామంటే పాస్ట్తో పోల్చుకుంటాం. పాస్ట్లో ఇలా ఉన్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఇంతే వెళ్ళిపోవాలి అని చెప్ అని మా మనసుకు అనిపిస్తుంది అనమాట. కానీ జీవితం అంటే అది కాదు, అది ఎక్కడో చోట ఒక చోట స్టక్ అవుతుంది. ఆ స్టక్ అయినప్పుడు ఆ ప్రాసెస్ని మనం తీసుకోగలగడమే ఆ బ్యాలెన్స్ అనమాట. ఆ బ్యాలెన్స్ ఎప్పుడైతే ఉంటుందో మనకి డివైన్ నుంచి కూడా మనకి ఫుల్ఫిల్మెంట్ వస్తుంది. ఆ బ్యాలెన్స్ తోటి మనం చాలా పేషెన్స్గా ఉండి ఆ రిలేషన్ని నిలబెట్టుకోవడానికే ట్రై చేయాలి అనేటటువంటి దృక్పథం అనేది మనకి వెలువడుతుంది అనమాట. చూశారు కదా, ఈ ఇక్కడ ఆలోచన జరుగుతుంది. అవతల అంటే వీడియో చూస్తున్న వాళ్ళు కాకుండా అవతల వ్యక్తి నుంచి ఈ రిలేషన్ ఎలా ముందుకు నడిపించాలి అనేటువంటి ఆలోచన అనమాట. అంటే ఆలోచన అంటే ఇక్కడ ఏంటంటే ఇంతవరకు ఇలా జరిగింది, కానీ నియర్ ఫ్యూచర్ ఇలా ఉండకపోవచ్చు లైఫ్. అంటే అవతల వ్యక్తి చాలా మెచ్యూర్డ్గా మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా కనబడుతుంది. మీకున్నటువంటి తొందరపాటు లేదా డెస్పిరేషన్ అనేది అక్కడ లేదు. కాబట్టి అది మీకు కొత్తగా వింతగా అనిపించవచ్చు అనమాట. అంటే ఈ రిలేషన్లో మీరు ఏదో పోగొట్టుకున్నట్టుగా, మీరు ముందుకు వెళ్తున్నట్టుగా, ముందుకు వెళ్ళలేకపోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ జరిగేది అది అంతే జరుగుతుంది, అది ఎప్పటికీ కూడా మార్పు రాదనమాట. మీరు ఎఫర్ట్స్ పెట్టినా సరే, మీరు అనుకున్నా సరే అక్కడ సిట్యుయేషన్ కూడా ఏమీ మారదనమాట. ఆ సిట్యుయేషన్ మీరు కనుక బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఖచ్చితంగా టెన్ ఆఫ్ కప్స్ తోటి ఈ రిలేషన్ చాలా హ్యాపీ మ్యారేజ్ వరకు వెళ్ళొచ్చు. ముందుకు వెళ్ళేటటువంటి సూచనలు చాలా కనబడుతూ ఉన్నాయన్నమాట. Ten of cups, this fool card చూసారు కదా. ఇక్కడ యంగర్ యంగర్ యంగ్ ఏజ్ కూడా కనబడుతుంది. అంటే వీడియో చూసే వాళ్ళకంటే చిన్న వయసు కూడా కనబడుతుంది. ఇమ్మెచ్యూర్డ్ అని కాదు, కానీ ఒక దూసుకు పోయేటటువంటి స్వభావంతో ఒక చిన్న ఉన్నటువంటి బ్యాల అంటే ఈ బరువుని చాలా సునాయాసంగా తీసుకుని చాలా ముందుకు దూకే స్వభావంతో ఏం అంటే తొందరపాటుతనంతో ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా కనబడుతుంది. అయినప్పటికీ ఇక్కడ ఎందుకు కనబడుతుందంటే మీరంటే చాలా ప్రేమ ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది. ఇక్కడ మీరు క్వీన్ ఆఫ్ కప్స్తో ఫుల్గా అన్ని లక్షణాలు కలిగినటువంటి క్వీన్ ఆఫ్ కప్స్తో ప్రేమను అందించేటటువంటి వ్యక్తిగా మీకు అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు ఈ ప్రేమను పొందడానికి కొద్దిగా సాహసం చేయడంలో తప్పు లేదని కూడా ఇక్కడ భావన ఉంది. అయితే అవేమి మీరు వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చేయరు, ఎందుకంటే చాలా మౌనం, చాలా సైలెంట్, చాలా స్టబర్న్. కాబట్టి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేటటువంటి అవకాశం లేనప్పుడు మీరు అర్థం చేసుకోగలిగితేనే ఈ రిలేషన్ అనేది ముందుకి వెళ్తుంది అనమాట. ఈ లవర్స్ కార్డ్ కూడా వచ్చింది చూసారు కదా, కింగ్ ఆఫ్ స్వర్డ్స్. ఆ నిర్ణయాలు అనేవి చాలా బలంగా ఉంటాయి, వేగంగా ఉంటాయి. ఏదైనా చేయగలిగినటువంటి ఈ ప్రేమ కోసం ఏదైనా చేయగలిగినటువంటి తత్వం అనేది అవతల కనబడుతుంది. కాబట్టి మీరు అనవసరం అంటే ఇది ఈ ప్యాటర్న్స్ని మీరు అర్థం చేసుకోలేకపోతే, ఈ ఈ యొక్క అవతల వ్యక్తి యొక్క మనసుని లేదా ఆలోచన విధానాన్ని కనుక మీరు అర్థం చేసుకోలేకపోతే
లైఫ్ ఎలా ఉంటుంది?
ఒక ఒక మీరు అది చూడండి, ఇక్కడ ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ లైఫ్ చివరికి వచ్చేటప్పటికి కనబడుతుంది. మన మంచి అంటే చెప్పాలంటే ఇది వివాహం వరకు లేదా జీవితంలో అన్ని హ్యాపీనెస్, లవ్ అఫైర్లో, మీ ప్రేమ బంధంలో అన్నీ కనబడుతున్నాయి. అది మీరు ఎలా భావిస్తున్నారంటే చాలా చిన్నదిగా, చాలా చిన్నదిగా అంటే మీ ఊహా విధానము అవతల వ్యక్తి గురించి చాలా వేరుగా ఉందన్నమాట. అవతల వేరుగా ఉంది, యువతల వేరుగా ఉంది. అందుకని మీకు సందేహము, పెయిన్ అనేవి కలుగుతున్నాయి. అందుకే ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో మీకు హీలింగ్ అవసరం. కాబట్టి ఎప్పుడైతే హీలింగ్ అవసరమో దాన్ని మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి లవర్స్ కార్డ్, ఇది డివైన్ కనెక్షను, సోల్మేట్ కనెక్షను. ఇక్కడ ఏ విధమైనటువంటి ఇది లేదు. కాకపోతే ఎప్పుడు కూడా జీవితం మునుపు ఒక స్టెప్ బై స్టెప్ మారిపోతూ ఉంటుంది. వయసును బట్టి మారిపోతూ ఉంటుంది, పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటుంది. అవతల నుంచి ఎప్పుడు కూడా ఇవే ప్రేమ సంభాషణలు, ఇవే మెసేజెస్, ఇవి కాదు లైఫ్ అంటే. ప్రతిదీ ప్రతి విధమైనటువంటి అనుభవాల్ని పొందవలసినటువంటి ఆ తీరు అనేది మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట. అంటే అర్థం చేసుకోవాలన్నమాట. అవతల వ్యక్తి సిచ్యుయేషన్స్ని మనం అర్థం చేసుకోవాలి. లేదా ఓపెన్ అప్ అయ్యి చెప్పగలిగినప్పుడు ఖచ్చితంగా ఈ రిలేషన్ అనేది ముందుకి కనబడుతుంది అనమాట. కాబట్టి మీరు ఇందులో సందేహపడవలసింది ఏం లేదు. టూ సినారియోస్ కూడా చాలా అద్భుతంగా అటు నుంచి ఇటు నుంచి కూడా ఉన్నాయి. అయితే మీరు మీ ఎక్స్పెక్టేషన్కి తగిన విధంగా ఈ సిచ్యుయేషన్స్ లేనప్పుడు, లేదా స్టక్ అయిపోయినప్పుడు, లేదా వాటికి మూమెంట్ లేదు అని మీకు అనిపించినప్పుడు, లేదా ఎఫర్ట్స్ పెట్టడం లేదా అని అనిపించినప్పుడు అది కాదు. కాబట్టి అవతల వ్యక్తి విధానాన్ని మీరు మాట్లాడండి, మాట్లాడచ్చు, ఓపెన్ అప్ అవ్వచ్చు, హీల్ అవ్వండి. ఇది పొందడానికి ఖచ్చితంగా హీల్ అవ్వాలి. అంటే ఉన్నటువంటి అలజడి, మనసులో ఉన్నటువంటి అలజడిని మీరు తీసేసుకుని హీల్ అయినప్పుడు మీకు వాస్తవాలు ఏంటో కనబడతాయి. ఆ వాస్తవాల్ని గ్రహించేంత వరకు కూడా మనం ఏ విధమైనటువంటి డెసిషన్ తీసుకోని అవసరం లేదు. ఇది ముందుకు వెళ్ళేటటువంటి, ముందుకు వెళ్ళి చక్కగా మంచి లైఫ్ అనేది కనబడుతూ ఉంది, మంచి రిలేషన్ మూమెంట్ అనేది కనబడుతూ ఉంది. కాబట్టి మీరు ఇందులో సందేహపడవలసింది ఏమీ లేదు, ముందుకు వెళ్ళవచ్చు. మరి మంచి సం మంచి సందేశం ఇది. కాబట్టి మీరు ముందుకెళ్ళండి. ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాం. Ask for help from others. చూసారు కదా, ఇది మీకు మీ అంతటి మీరు సాల్వ్ చేసుకోవాలండి. అయితే మీరు లేదా మీ ఆలోచన విధానం మీ అంతటి మీరు మార్చుకోవాలి అనుకున్నట్టయితే ఇతరుల సహాయం తీసుకోవాలి. లేదా ఇతర విధానాలు, యోగా చేయడం, మెడిటేషన్ చేయడం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హీలింగ్ అదే పనిచేస్తుంది. లేదా పెద్దవాళ్ళు ఎవరైనా మీకు తగినటువంటి సలహా చెప్పిన ఎవరైనా ఉంటే కూడా చేస్తున్నట్టు హెల్ప్ఫుల్ పీపుల్ ఇదే వస్తుంది. ఇతరుల సహాయం కోరడం అనేది మీకు అవసరం. ఎందుకంటే మీరు చాలా ఒక నెగిటివ్ యాటిట్యూడ్లో ఉన్నారు, మీ గురించి మీరు ఆలోచించుకోలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి చేస్తుంది not the right time. అంటే ఈ డెసిషన్ అంటే మీరు నెగిటివ్గా ఏంటంటారు నిర్ణయం తీసుకునే టైం కాదు. మీరు ఆగాలి, ఆలోచించాలి, హీల్ అవ్వాలి, అవతల వ్యక్తి విషయంలో మంచి నిర్ణయం తీసుకోవాలి. అవతల ఏమీ బ్యాడ్ ఇంపాక్ట్స్ లేవు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రిలేషన్ నిలబెట్టుకోవడానికి మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. అవతల నుంచి ఫ్యూచర్కి కావాల్సినట్టు అంటే ఫ్యామిలీ టెంపరెన్స్కి, ఫ్యామిలీ బ్యాలెన్స్కి, ఇది లవ్లోంచి ఫ్యామిలీ లైఫ్కి లీడ్ చేసేటటువంటి రీడింగ్గా కనబడుతుంది. కాబట్టి దానికి కావాల్సినటువంటి ఎమాల్మెంట్స్ అవతల నుంచి వస్తున్నాయి. ఇది ఇది చక్కటి అవకాశం అనమాట. కాబట్టి మీరు దాన్ని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి, లేదా ఆ నిర్ణయాన్ని మీకే వదిలిపెట్టేస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు.